నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రెగ్యులర్గా అడుగుతున్న విషయం ఏంటంటే, మా భర్త నుంచి మాకు సరైన సహకారం ఉండటం లేదండి. దానివల్ల చాలా వరకు మేము ఇబ్బందులు పడుతున్నాం. దాని నుంచి బయటపడడానికి ఖర్చు కాకుండా ఉండే పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పమని చాలామంది అడిగారు. వారందరి కోసం ఈ రోజున ఒక పరిహారం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఇక ఇక్కడ మీరు చూస్తున్న ఈ మొక్క అనేది గలిజేరు మొక్క అండి. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు రకరకాల పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. దీనిని అటకమావని, పునర్నవని ఇలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారనేది కూడా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఈ మొక్కని తాంత్రికంగా ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది తెలియచేస్తాను. మరి ఈ పరిహారాన్ని ఏ రోజున చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. వీడియోనైతే పూర్తిగా చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఇక వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఇలాంటి వీడియోస్కి లైక్స్ ఇస్తారని భావిస్తున్నాను. ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే కనుక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసి డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మన నుంచి వచ్చే వీడియోస్ ఎక్కడా కూడా మిస్ కావు. ఇక ఈ రోజున పరిహారం విషయానికి వస్తే, భర్త భార్యని ఇబ్బంది పెట్టకుండా భార్యకు అనుకూలంగా ఉండడానికి ఈ చెట్టు వేరు అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందో పూర్తిగా క్లియర్గా చెప్తానండి. ఈ పరిహారంలో భాగంగా ఈ చెట్టుకున్న వేరు అనేది అవసరం ఉంటుంది. ఆ వేరుతోని ఏ విధంగా సమస్యను పోగొట్టుకోవచ్చు అనేది చెప్తాను. ఇంతకీ ఈ చెట్టు వేరుని మనం ఎప్పుడు తెచ్చుకోవాలంటే సోమవారం రోజున రోహిణి నక్షత్రం ఉన్నప్పుడు తెచ్చుకోవాలి. అయితే పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి. మనకి రోడ్డుకి ఇరువైపులా పొలం గట్టు దగ్గర ఇవి కనిపిస్తూ ఉంటాయి, మీరు చూసే ఉంటారు. చాలా వరకు శుభ్రంగా ఉన్న ప్రదేశంలో, అంటే పార్కుల్లో కానీ మలమూత్రాదులు విసర్జించే ప్రదేశంలో కూడా ఉంటాయి ఈ మొక్కలు, వస్తూ ఉంటాయి. అలాంటి ప్రదేశాల్లో ఉన్న మొక్క కాకుండా బాగున్న ప్రదేశంలో ఉన్న మొక్క దగ్గర మీరు సోమవారం రోజున రోహిణి నక్షత్రంతో కూడి ఉన్న ఆ రోజున మీరు ఇంటి దగ్గర నుంచి కొంచెం నీళ్లు తీసుకుని వెళ్ళి ఆ చెట్టుకు పోసి పసుపు కుంకాలు ఆ చెట్టు మీద చల్లి రెండు సాంబ్రాణి పుల్లలతో ధూపాన్ని చూపించండి. చూపించిన తర్వాత ఆ చెట్టు చుట్టూతా ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని ఆ చెట్టు వేరుని సోమవారం రోజున రోహిణి నక్షత్రం ఉన్న రోజున ఆ విధంగా మీరు నీరు పోసి చేసిన తర్వాత ఒక అంగుళపు వేరుని ఆ చెట్టు నుంచి తీసుకొని తావీజులో పెట్టుకొని మీ నడుము కనుక ధరించినట్లయితే మీ భర్త మీ మాట వింటాడని మన శాస్త్రం అయితే చెప్తుంది. వింటాడంటే పూర్తిగా మారిపోతాడని కాదండి. ఇక్కడ మీ మీద రుసరుసలు పడ్డము, కసకసలాడుతూ ఉంటారు కదా, చీటికి మాటికి గొడవలు, అరవటాలు, అలానే వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని గొడవలు పడ్డం ఇలాంటివి జరుగుతూ ఉంటే అలాంటివి తగ్గుతాయన్నమాట. చెట్టుకు పూజ చేసి ఖచ్చితంగా సోమవారం రోహిణి నక్షత్రం రోజున తీసుకోవాలన్నమాట. మీ మనసులో ఉన్న కోరిక తీసుకువెళ్ళడానికి కారణం నా భర్త నా మాట వినడానికని నీ వేరు తీసుకుంటున్నానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి అక్కడ. ఇక ఈ మొక్క విషయానికి వస్తే ఇందులో తెల్లటి పూలు పూసేటివి ఉంటాయి. అలానే మనకి పింక్ కలర్లో వస్తే కనుక వాటిని అటకమావిడని కూడా అంటారు. ఏదైనా పర్వాలేదండి, దానికి ఉన్న వేరుని సేకరించి ధరించండి, ఖచ్చితంగా ఫలితాలు అనేటివి వస్తాయండి.
మనం చేసే పూజలతో పాటు ఇలాంటి సంకల్ప బలంతో కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ యూనివర్సల్ తప్పకుండా మనకు సహాయం చేస్తుంది. ఇది చేయడం వల్ల మీ భర్త మునుపటి కంటే కూడా మార్పునైతే మీరు చూస్తారండి. అంటే ఇంతకుముందు ఉన్న మార్పు తర్వాత ఇది చేసిన తర్వాత వచ్చే మార్పునైతే ఖచ్చితంగా గమనిస్తారు మీరు. ఇదండి పరిహారాన్ని అయితే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కనెక్ట్ అయి ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.